మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
ఈమె దేవతలా ఉందే. మన కన్నయ్య దర్శనం కోసం ఆకాశం నుంచి దిగొచ్చుంటుంది. పదండి, వెళ్ళి చూద్దాం ఈవిడెవరో. పదండి.
దేవి, తమరెవరు? ఎక్కడి నుండి వస్తున్నారు? ఇక్కడికి రావడంలోని విశేషం ఏమిటి? తమ వాంఛితం తెలుసుకోవచ్చా?
నందరాణి, మాకు ప్రియమైన వాడు ఈ బాలుని దర్శనం కోసం వచ్చాం. మేము ఈ మధురలోనే ఉంటున్నాము. నా పతిదేవులు శ్రేష్ఠ విద్వాంసులు, పరిశుద్ధ బ్రాహ్మణులు. ఆయన దివ్యదృష్టితో చూసి వివరంగా చెప్పారు, నందరాజు గృహమునందు ఒక మహాత్ముడు పుత్రుడి రూపంలో జన్మించాడని, అతడి దర్శనం మహామంగళకరమని. అందుకే నేను తమ ద్వారం చెంతకు వచ్చాను.
స్వాగతం. ఉచితాసనాన్ని అలంకరించండి.
ధన్యవాదాలు. బ్రాహ్మణ పత్నిని కనుక కానుకలిచ్చే శక్తి లేదు, కాని బాలకుడికి ఆశీర్వాదం ఇస్తాను. మహాతపస్వి నా పతి దయవల్ల కృపవల్ల నాకు రెండు వరాలు ప్రాప్తించాయి. వాటిలో ఒకటి, మా ఆశీర్వాదం ఎన్నడూ నిష్ఫలం కాజాలదు. ఏది బాలుణ్ణి నా ఒడిలోకి అందించండి. నేను వీణ్ణి దీర్ఘాయువు కమ్మని దీవిస్తాను.
క్లీం చాముండా విచ్చే నమ. ఓం హ్రీం హ్రీం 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 క్లీం చాముండా విచ్చే నమ. ఓం క్లీం క్లీం చాముండా విచ్చే నమ. ఓం హ్రీం హ్రీం క్లీం చాముండా విచ్చే నమ. ఓం హ్రీం హ్రీం క్లీం చాముండా విచ్చే నమ. ఓం హ్రీం హ్రీం క్లీం చాముండా విచ్చే నమ. ఓం హ్రీం క్లీం చాముండా విచ్చే నమ.
వ్రజరాణి, నీ ఈ బాలకుడు సామాన్య బాలకుడు కాదు. వీడు చాలా అద్భుతంగా గోచరిస్తున్నాడు. దివి నుండి భూమికి దిగివచ్చినట్టున్నాడు. యశోదారాణి, నేను మరో రహస్యం చెప్తాను. ఇదివరకే చెప్పానుగా నాకు రెండు వరాలు ప్రాప్తించాయని. అందులో రెండవది నా స్తనాల నుంచి నిరంతరం అమృతం స్రవిస్తుంది. దాన్ని పానం చేయడం వల్ల నీ బాలుడు అమరుడైపోతాడు. అందుకని నేను వీడికి పాలిస్తాను యశోదారాణి.
ప్రభుని బాలునిగా ఎంచి విషమయ పాలందించే, పాలతో పాటు ఆ ప్రభువే ప్రాణాలు సైతం హరించేనే.
మా నాయనా, మా నాయనా, బాబు, అయ్యో!
కాపాడండి, కాపాడండి, కాపాడండి.
నాయనా, మా నాయనే, మా నాయనే, మా నాయనే, మా నాయనే, నాన్న.
ప్రమాదం ఏమీ జరగలేదు యశోదా, ఏమీ జరగలేదు. యశోదా, యశోదా, అయ్యో యశోదా, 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 లే యశోదా, కన్నయ్య నిన్ను పిలుస్తున్నాడు.
అమ్మా యశోదా, లేమ్మా,
కళ్ళు తెరువు, కన్నయ్యను ఒకసారి చూడు యశోదా. యశోదా, యశోదా,
లే తల్లి, నీ బాబు నిన్ను పిలుస్తున్నాడు చూడు.
యశోదా, లేచి చూడు యశోదా.
బుజ్జి, నా బిడ్డ ఎక్కడా? ఆ రాక్షసి నా బాబుని తీసుకెళ్ళింది. బాబు, నాయనా,
యశోదా, యశోదా,
యశోదా, ఎక్కడికి? ఇదిగో చూడు, నీ బిడ్డ ఇక్కడే ఉన్నాడు చూడమ్మా.
నా బిడ్డను తీసుకెళ్ళింది.
ఇదిగో నీ బిడ్డ.
బుజ్జి, మా నాయనే, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఎక్కడికి వెళ్ళావయ్యా? నన్ను వదిలి వెళ్ళావా? ఎక్కడికి వెళ్ళావు? మా నాయనే, నీకేమీ కాలేదుగా? నన్ను వదిలి వెళ్ళకు బుజ్జి తండ్రి, నన్ను వదిలి వెళ్ళకు. ఆ రాక్షసి ఏది?
అది చనిపోయింది.
ఏమైంది?
అసలేం జరిగింది? గోకులవాసులు ఏదో అన్నారు, అదంతా నిజమేనా?
ముమ్మాటికి నిజం. సర్వప్రథమంగా తమ పుత్రుడి హస్తాల ద్వారా దానం చేయించండి. నందరాజా, ఏదైనా దుష్టగ్రహ ప్రభావం కావచ్చు. మన కులగురువుల శాండిల్య వారికి చెప్పి విశేష పూజ చేయించండి. ఇటువంటి రాక్షసులను హతమార్చడం అంటే దైవలీలే అయ్యుండాలి.
అవశ్యం అవశ్యం గురుదేవుల ఆశీర్వాదం కావాలి. మరి కన్నయ్య ఎలా ఉన్నాడు?
నందరాజా ఇప్పుడు సురక్షితంగా ఉన్నాడు. పూర్తి స్వస్థతలో ఉన్నాడు. అయితే బాగా అలసిపోయాడు. ఇప్పుడు నిద్రపోతాడు.
అటు చూడండి, నందరాజుల వారు వస్తున్నారు. ప్రణామం ప్రణామం
ప్రణామం. మేం వస్తున్నప్పుడు ఆమె ఛాయ గోకులం వైపు వెళ్ళటం చూశాం. మాకేం తెలుసు మా బాలకుణ్ణి ఎత్తుకుపోతుందని.
ఎత్తుకెళ్ళడం సరే రాజా, మరి ఇది చచ్చిపోయిందే.
అదే అర్థం కావటం లేదు.
అంత దైవలీల. అది ఉద్రేకంలో పడింది, గుండె వ్రక్కలై ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, మనకిది విచిత్రంగా లేదు.
విచిత్రమని మెల్లగా అంటారేమిటండి? చిన్నవాడి శరీరం మీద ఒక గుర్తు కూడా లేదు. మేమందరం ఇక్కడ చేరుకునేసరికి బాలుడు ఆమె గుండెల మీద ఆనందంగా ఆడుకుంటున్నాడు.
నందరాజా, ఇంత పెద్ద దేహాన్ని ఏం చేయగలం?
దీన్ని ఎలాగైనా దహనం చేయాలి. లేదంటే దీని దుర్గంధం వల్ల ఊరంతా కలుషితం అయిపోతుంది.
ఇంత పెద్ద చిత్రం ఎలా తయారు చేయగలం?
మా ఉద్దేశం ఏమిటంటే, పలు చితులుగా తయారు చేసి దీని శరీరాన్ని ముక్కముక్కలుగా చేసి వాటిల్లో వేసేయండి.
అదే ఉచితం.